athmiya aharam అభిషేక ఆశీర్వాద కూడిక 2024 జూన్ నెల 11వ తేదీ చీరాలలో పేరాల హైస్కూల్ రోడ్ ముస్లిం షాదీఖానాలో ఉదయం 10 గంటలకు జరుగును. దైవజనులు చంద్రగిరి వరప్రసాద్ గారు ప్రతి ఒక్కరి కొరకు ప్రార్థనా తైలంతో అభిషేకించి ప్రార్థించెదరు. మిమ్మల్ందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. కుటుంబాలతో కలిసి రండి, దేవుని ఆశీర్వాదాలు పొందుకొనండి. ఒంగోలు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. athmiya aharam అభిషేక ఆశీర్వాద కూడిక 2024 జూన్ నెల 19వ తేదీ బుధవారం ఉదయం 10 గంటలకు ఒంగోలులో కలెక్టర్ ఆఫీస్ దగ్గర ఉన్న అంబేద్కర్ భవన్లో జరుగును. దైవజనులు చంద్రగిరి వరప్రసాద్ గారు ప్రతి ఒక్కరి కొరకు ప్రార్థనా తైలంతో అభిషేకించి ప్రార్థించెదరు. కుటుంబాలతో కలిసి రండి, దైవ ఆశీర్వాదములు పొందుకొనండి. మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. మీరు సంప్రదించవలసిన మా ఫోన్ నెంబర్లు 7032597888. మా యొక్క మరి ఫోన్ నెంబర్ 7032697888.